Hi everyone, welcome to R S Academy. This is Sunil. ఇప్పుడు ఇది కౌన్సిలింగ్ టైం. సో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. లైక్ మనం తీసుకున్న బ్రాంచ్ రైటా కాదా, దానికి జాబ్స్ ఉంటాయా ఉండవా, ఎట్లాంటి ప్యాకేజ్ ఉండబోతుంది, మనం తీసుకునే ఈ బ్రాంచ్కి ఎట్లాంటి జాబ్ ప్యాకేజెస్ ఉంటాయి, ఇలాగ ఎన్నో డౌట్స్ మీ మైండ్లో ఉంటాయి. ఈ డౌట్స్ అన్నిట్లో కూడా ఒక అవగాహన కోసం ఒక అవగాహన సదస్సు, ఒక సమ్మిట్, మెగా సమ్మిట్ అన్నది ఆన్లైన్లో ఈ సండే అంటే జూలై సెవెంత్న మీకు ఉండబోతుంది. సో ఆ డేట్ని మార్క్ చేసుకోండి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్. ఎటువంటి ఛార్జెస్ లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమ్మిట్లో మీరు ఆన్లైనే కాబట్టి, సండేనే కాబట్టి పార్టిసిపేట్ చేస్తే మీకున్న డౌట్స్ అన్నిట్లో కూడా క్లారిటీ వస్తుంది, ఒక ఫుల్ స్టాప్ అన్నది వస్తుంది. సో ఈ సమ్మిట్లో మనకి చాలా ఎక్స్పర్ట్స్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. లైక్ టాప్ కంపెనీస్ సంబంధించి, అడ్వాన్స్ టెక్నాలజీ సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఉండబోతున్నారు. లైక్ గూగుల్ అండ్ అమెజాన్ ఇలాంటి కంపెనీకి సంబంధించిన వాళ్ళు అండ్ టాప్ కంపెనీకి సంబంధించిన హెచ్ఆర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మాటలు మీరు విన్నారనుకోండి, అసలు ట్రెండ్ ప్రస్తుతం జాబ్ ట్రెండ్ ఎలా ఉంది అండ్ ఏది ప్యాకేజెస్ ఎలా ఉంది అండ్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు బీటెక్లో అడుగు పెట్టబోతున్నారు కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి మీరు బయటకు వస్తారు. ఆ టైంకి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఇలాగ అన్ని డీటెయిల్స్ గురించి మీకు క్లారిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా అడ్వాన్స్ టెక్నాలజీస్ అయిన ప్రస్తుతం మంచి భూముల్లో ఉన్న ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉండొచ్చు, డేటా సైన్స్ ఉండొచ్చు, సైబర్ సెక్యూరిటీ ఉండొచ్చు. వీటిలో ఎక్స్పర్ట్స్తో మనం మాట్లాడచ్చు ఈ సెమినార్లో, ఈ వెబినార్లో మీరు. సో దీంట్లో ఏంటంటే మీకు ఇప్పుడు అవి ట్రెండింగ్లో ఎలా ఉన్నాయి అండ్ ఫ్యూచర్లో ఎలా గ్రోత్ అవ్వబోతున్నాయి, నేషనల్ వైడ్గానే కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో వాటి యొక్క గ్రోత్ ఇప్పుడు ఎలా ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి వచ్చేసరికి ఎలా ఉంటుందో డీటెయిల్గా మీకు సెషన్ ఉంటుంది. అంతేకాకుండా టాప్ కంపెనీస్ యొక్క హెచ్ఆర్స్ రిక్రూట్మెంట్ అప్పుడు ఏమి చూస్తారు, ఏం చూసి మేము రిక్రూట్ చేసుకుంటాము, ఏమి క్వాలిటీస్ ఉండాలి, ఏమి నాలెడ్జ్ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్గా డిస్కస్ చేసుకోబోతారు. అండ్ అంతేకాకుండా ముఖ్యంగా టాప్ కంపెనీస్ అయిన గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ ఇలాంటి కంపెనీస్లోని ఎక్స్పర్ట్స్ మీతో డిస్కషన్లో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ అంతేకాకుండా ప్యానల్ డిస్కషన్స్ ఉంటాయి టాప్ హెచ్ఆర్, టాప్ కంపెనీస్ హెచ్ఆర్స్తో పాటు ఇంకా అలాగే ఈ ఎక్స్పర్ట్స్తో ఈ ఇద్దరి మధ్యలో ప్యానల్ డిస్కషన్స్ కూడా ఉంటుంది. కాబట్టి అబాండెంట్ ఆఫ్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవచ్చు. కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు ఈ ప్రీ కౌన్సిలింగ్ మెగా సమ్మిట్లో మీరు పార్టిసిపేట్ చేస్తే కనుక చాలా డౌట్స్ మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది క్లారిటీ ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో అటు ఆంధ్ర ఉండొచ్చు, తెలంగాణ ఉండొచ్చు, పేరెంట్స్ స్టూడెంట్స్ యొక్క కెరియర్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మిగతా స్టేట్స్తో పోల్చుకుంటే. ఎందుకంటే వాళ్ళకి బెస్ట్ కెరియరే, అంతకు మించిన గిఫ్ట్ ఇంకోటి ఉండదు అని. అలాంటి బెస్ట్ కెరియర్ని డిజైన్ చేసుకోవడానికి ఒక ప్రీ కౌన్సిలింగ్ మెగా సమ్మిటే ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. జూలై సెవెంత్ సండే రోజున డేట్ మార్క్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా participate. Sunday online free of cost కాబట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. సో పార్టిసిపేట్ చేయాలంటే కింద లింక్ ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను అండ్ కామెంట్ సెక్షన్లో కూడా ఇచ్చాను. క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకుని సండే రోజు పార్టిసిపేట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టుకోండి. Thank you for watching. Do share, subscribe our channel.